Hey guys, welcome back to my channel Lalitha the creator. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మేమైతే డీమార్ట్కి వచ్చేసాం. డీమార్ట్కి రాగానే మా మిల్కీ చేసే పని ఏంటో తెలుసా? ఈ ట్రాలీలో కూర్చోవడం. ఇంకా ట్రాలీలో కూర్చోగానే ఏం చేస్తుందంటే ఎక్కడెక్కడ చాక్లెట్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఐస్ క్రీమ్ ఉంది అని మొత్తం సెర్చ్ చేస్తుంది. అలా మాకు కావాల్సిన గ్రోసరీస్ తీసుకొని, పన్నీర్ తీసుకొని, మా మిల్కీ అడిగిన ఐస్ క్రీమ్ కూడా తీసుకొని బిల్ చేపించి బయటకు వచ్చేసాము. ఇవే మేము తీసుకున్న సరుకులు. సో ఇక్కడ నుంచి మేమైతే పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాము. సో టైం అయితే ఇప్పుడు 11:30 అలా అయింది. సో ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఉండి ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ చిన్నాన్న ఒప్పుకోలేదనమాట. ఫుడ్ ఆర్డర్ చేసేస్తానన్నారు. మేమేమో నాన్ వెజ్ తినము, వెజ్ కర్రీస్ ఇంటికి ఆర్డర్ చేస్తే ఎక్కడ బాగుంటాయి ఏంటో తెలీదు. సో అందుకే స్కై గార్డెన్కి వెళ్దామన్నారు. సో అందుకే మేము అందరం అయితే స్కై గార్డెన్కి వచ్చేసాము. సో స్కై గార్డెన్కి రావడం అయితే ఇది I think third time అనుకుంటా మేము రావడము. ఫుడ్ అయితే బాగుంటుంది. సో ఇక్కడ నా ఫోన్లో నేను వీడియో తీసుకుంటున్నాను అనమాట. వీడియో తీసేటప్పుడు ఏంటంటే నేనే ఫోకస్ అవుతున్నాను, సినిమాటిక్ మోడ్లో పెడితే వెనకాల వాళ్ళందరూ బ్లర్ అయిపోతున్నారు. సో అందుకే ఇంకా అది ఆపేసి నార్మల్ వీడియో తీసాను. ఇంకా మా మిల్కీ లిఫ్ట్ చూసిందంటే అసలు ఆగదు, వెంటనే లిఫ్ట్ ఎక్కేసింది. సో లిఫ్ట్ ఎక్కేసి ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది స్కై గార్డెన్ రెస్టారెంట్, అలాగే మూవీ థియేటర్ కూడా ఉంటుంది ఇక్కడ. సో మేమైతే స్కై గార్డెన్ రెస్టారెంట్కి వచ్చాము. మిల్కీ చూడండి ఇక్కడ ఏం అడుగుతుందో. అటు వెళ్ళింది, అవన్నీ చూసింది, మళ్ళీ వెనక్కి వచ్చేసింది. నేను ఏమంటానని మళ్ళీ వెళ్ళి అది కావాలని అడుగుతుంది. సరే తీసుకుందామని చెప్పి లోపలికి తీసుకెళ్ళాము. సో ఇంక పరిగెత్తుకుంటూ వచ్చేసింది. ఇంకా లోపలికి వచ్చేసాము. లోపలికి రాగానే ఇంకా చెప్పులు ఇప్పేస్తుంది, చెప్పులు ఉంచుకోదనమాట కాళ్ళకి. అండ్ ఇప్పుడు వచ్చేసి మేమైతే ఏంటిది వెజ్ మ్యాంచో సూప్ అయితే ఆర్డర్ చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది కోల్డ్ ఉన్నప్పుడు కానీ కఫ్ ఉన్నప్పుడు కానీ తాగితే చాలా బాగుంటుంది, వెంటనే రిలీఫ్ ఇస్తుంది. మెయిన్గా సూప్ హాట్గా ఉన్నప్పుడు అస్సలు తాగకూడదు, నోరు కాలిపోయిందంటే టేస్ట్ కూడా తెలియదు. సో అందుకే ఊదుకొని ఊదుకొని తాగుతున్నాను అనమాట నేను. టేస్ట్ అయితే బాగుంది. అండ్ నెక్స్ట్ ఫుడ్ ఐటమ్ వచ్చేసి బటర్ నాన్, ఇంకా మష్రూమ్ కర్రీ, అండ్ ఇంకొకటి ఏంటి అది something baby corn curry order చేసాము. నాకైతే బేబీకార్న్ కర్రీ చాలా బాగా నచ్చింది, ట్రై చేద్దాం అనుకుంటున్నా ఇంట్లో కూడా. కానీ మనకు బేబీకార్న్స్ ఎక్కడ దొరుకుతాయో tadepalligudemలో తెలియదే, ఎవరికైనా తెలిస్తే చెప్పండి. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ బేబీకార్న్ కర్రీతో అయితే తింటున్నాను బటర్ నాన్. ఇది కూడా ఊదుకొనే తింటున్నానులేండి, లేకపోతే నోరు కాలిందంటే ఇంకా నెక్స్ట్ ఏమీ తినలేం కదా. సో అందుకే ఇది కూడా బాగుంది, నాకు నచ్చింది. కానీ ఏ ఎక్స్ప్రెషన్ ఇవ్వట్లేదు నేను, ఎందుకంటే పక్కన ఎవరైనా చూస్తారని. మా మిల్కీ ఏమో ఇక్కడ అన్నీ పంపేస్తుంది.
అండ్ నెక్స్ట్ అయితే మష్రూమ్ కర్రీ కూడా ట్రై చేశాను. ఇక్కడ మా మిల్కీ సోంపు ప్యాకెట్స్ అన్ని చింపేసి అలా వాటర్ గ్లాస్లో వేసుకొని వాటర్ వేసి స్పూన్ పెట్టి కలుపుతుందంట, కలుపుతుంది. జ్యూస్ అంటది తయారు చేస్తుంది, తాగలేదులేండి, అలా కలిపింది అంతే. సో ఇంకా ఫుడ్ తినడం అయిపోయింది, అంతవరకే తిన్నాము, బిర్యానీస్ అవేం తినలేదు. సో తినేసి ఇంకా వెళ్ళిపోతున్నాము. మా మిల్కీ రాదంట, సో పిన్ని వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చింది. సో అక్కడి నుంచి మళ్ళీ పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసి మిల్కీకి కొంచెం పెరుగన్నం తినిపించేసి, అక్కడేం తినలేదు కదా, సో అందుకే కొంచెం పెరుగన్నం తినిపించేసి ఇంకా మా సరుకులు తీసుకొని డిమార్ట్లో తీసుకున్నాం కదా గ్రాసరీస్, అవి తీసుకొని ఇంటికైతే వచ్చేస్తున్నాము. మిల్కీ చూసారు ఎంత స్టైల్గా కూర్చుందో. సో నా వీడియోస్.